Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధ గ్రంథము నుండి పౌలు భక్తుడు రాసినటువంటి ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. పౌలు భక్తుడు సెలవిస్తున్నాడు, తాను బందీగా ఉన్న చీకటి గదిలో ఉండి సౌకర్యాలేమి లేని స్థితిలో కూడా ఈ మాటలు ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు అనమాట. ఆయన దీన స్థితిలో ఉండడం నేర్చుకున్నాడు, సంపన్న స్థితిలో ఉన్నాడు. ప్రతి విషయంలోనూ అన్ని కార్యంలోనూ కడుపు నిండి ఉన్నవాడిగా ఉన్నాడు, ఆకలిగా ఉన్నవాడిగా ఉన్నాడు, సమృద్ధిలో ఉన్నాడు, లేమిలో ఉన్నాడు. అందుకే ఆయన అనుభవాల గుండా వెళ్తూ నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి జీవించానని చెప్తున్నాడు. ఒక రాజుగారు ఒకరోజు తన తోటలోకి వెళ్ళి చూసేసరికి మొక్కలన్నీ వాడిపోయి ఉన్నాయంట, ఎండిపోతున్నాయంట. ఆయన గేటు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టును అడిగాడంట, ఎందుకు ఇలా అయిపోయావంటే అది అంటుందంట, కొబ్బరి చెట్టు నాకంటే పొడుగ్గా ఉంది కాబట్టి నాకు జీవితం మీద విరక్తి పుట్టిందని చెప్పి నిరాశ చెందిందంట. కొబ్బరి చెట్టు ఏమో తనకి ద్రాక్ష పళ్ళు కాయలేదని కురింగిపోతూ ఉందంట. ద్రాక్ష చెట్టేమో నేను నిటారుగా లేనని దిగులుతో ఉందంట. ఇంకా బంతి మొక్కేమో తన పూలకు సంపంగి వాసన లేదని నశించిపోతుందంట. చివరికి ఒక చోట సన్నజాజి తీగ మాత్రం నిండుగా పచ్చగా కనువిందు చేస్తూ కనపడిందంట. రాజుగారు సన్నజాజి మొక్క దగ్గరికి వెళ్ళి, కనీసం నువ్వన్నా పచ్చగా కలకలాడుతూ ఉన్నావు, ఈ తోటంతా నిస్పృహ చెందిన మొక్కలే కనిపిస్తున్నాయి, నువ్వు చిన్నదానివైనను ధైర్యంగా ఉన్నావు అన్నాడంట. అప్పుడు సన్నజాజి చెట్టు అందంట, రాజా, మిగతా మొక్కలన్నీ తాము మరేలాగో లేమో అని బాధపడుతున్నాయి, అయితే నీవు మర్రి చెట్టు కావాలని మర్రి మొక్కను నాటావు, ద్రాక్ష చెట్టు కావాలని ద్రాక్ష తీగనే నాటావు, సన్నజాజి కావాలని కాబట్టి నన్ను నాటావు, అందుచేత నేను సన్నజాజిగానే ఉంటాను, మరెవరిలాగానో లేనని నిరుత్సాహం నాలో ఉండదు అని సమాధానం చెప్పిందంట రాజుగారికి. నిజమే కదండి, పూర్తిగా దేవుని యందు విశ్వాసం ఉన్న వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లోనైనాను సంతృప్తిగానే ఉంటారు. ఎందుకంటే దేవుని చిత్తం వాళ్ళ చిత్తం, ఏం చేయాలని కోరుకుంటున్నాడో అదే ఆయన కోసం వాళ్ళు చేస్తారు. తమకున్న ప్రతిదాన్ని వాళ్ళు వదిలేసుకుంటారు. మన జీవితాల్లో కూడా మనం ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిలో సంతృప్తి కలిగి జీవిస్తే అది మన జీవితానికి గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆమేన్.